హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి మూడో తారీఖు, నెల చూసుకున్నట్లయితే ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, వారం గురువారం అండి. టైం వచ్చేసి తొమ్మిది గంటల నలభై మూడు నిమిషాలు అయితే అవుతుంది. నిన్న దాదాపుగా ఈ టయానికి రెండు కార్లు పంపాను. ఇందాక ఒక గంట క్రితం గంట క్రితం రెండు కార్లు, ఒక ఎక్స్వీ ఫైవ్ హండ్రెడ్, ఒక డబ్ల్యూఆర్వి, ఒకటి ఏలూరు పంపాను. ఒకటి చూసుకున్నట్లయితే మన కర్నూలు అయితే పంపడం జరిగింది. అలాగే ఇవాళ ఇంకొక కారు, అంటే మూడో కారు అనమాట. ఇది ఖమ్మం వాసులకైతే అమ్మటం జరిగింది. ఈ కార్ని Ford EcoSport Titanium top end variant, two air bags car, push start button అయితే వస్తుంది. కీస్ టూ కీస్ అయితే ఉన్నాయి. రెండు వేల పద్దెనిమిది కారు, అరవై మూడు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఇన్సూరెన్స్ లేదు ఈ కారుకి. సార్ వాళ్ళ ఇన్సూరెన్స్ అయితే థర్డ్ పార్టీ కట్టించాను సార్ వాళ్ళకి. ఈ కారుని నేను ఢిల్లీలో ఐదు లక్షల యాభై వేల రూపాయలు అయితే సార్ వాళ్ళకైతే ఇప్పించడం అయితే జరిగిందండి. కమిషన్ వేరండి. ఇక సార్ వాళ్ళు బై రోడ్ అయితే వెళ్తున్నారు, ఇప్పుడు బయలుదేరుతున్నారు. ఇప్పుడు బయలుదేరితే దాదాపుగా రేపు నైటు, ఎల్లుండి ఆఫ్టర్నూన్ కల్లా ఖమ్మంలో అయితే ఉంటారండి. ఆ సారు అమ్మినట్టు సార్కి నేను అమ్మాను ఖమ్మం వాసులు. సార్ మీ పేరే?
శ్రీనివాస్.
శ్రీనివాసరావు. దబుకుడు మర్చిపోయా ఏంటంటే ఈ టెన్షన్లో. శ్రీనివాసరావు గారికి అయితే ఈ కార్ని అయితే అమ్మటం జరిగింది. అలాగే వాళ్ళ ఫ్రెండ్ ఫ్రెండ్ అయితేనా మా మామగారు ఏం పేరు సార్?
మా మామ మా మామగారు కరీం కరీముల్లా
మీ కరీముల్లా గారు. కరీముల్లా గారు, అలాగే శ్రీనివాస శ్రీనివాస గారు, అలాగే చూసుకున్నట్లయితే అక్బర్ గారు, ముగ్గురు అయితే రావడం అయితే జరిగింది.
మా దోస్త్.
ఒక ఒక కారు కోసం ఢిల్లీలో మూడు రోజులు అయితే అవుతుంది వచ్చి. ఇవాళ కారు అయితే ఒకటి దొరికిందండి, ఈకోస్పోర్ట్ కారుకు సంబంధించినటువంటి కీర్ని శ్రీనివాస్ గారికి అయితే హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. Sir congratulation.
Thank you thank you thank you.
Sir congratulation. అయితే డీజిల్ ఇక్కడే కొట్టించి హెచ్పి పెట్రోల్ బంకులో కొట్టించి కార్ని అయితే ఎప్పుడు కూడా ఇక్కడి నుంచే పంపిస్తూ ఉంటాను. ఇక్కడ నుంచి ఇక ప్రశాంతంగా రూట్ కూడా అర్థమవుతాయండి. ఈ కార్ని నేను నేను ఐదు లక్షల యాభై వేల రూపాయలకైతే అమ్మటం జరిగింది. నాకు వాస్తవంగా ఇక్కడ ఏంటంటే మాట్లాడతాం కూడా సరిగ్గా రావట్లేదు, ఎందుకంటే ఇక్కడ ఉన్న ట్రాఫిక్ గోలకు అనమాట. మీకు వినపడకపోవచ్చు కానీ నాకు కొద్ది చెవుల్లో పడి ఇబ్బందిగా ఉంది. సార్ మీరు ఏమన్నా మాట్లాడుతూ ఒకసారి మేము మాట్లాడుతా అంటే ఏమన్నా సింపుల్గా
సింపుల్. అది మాకైతే మంచి కారే దొరికిందండి.
ఫస్ట్ మీ పేరు చెప్పండి సార్.
మొన్న నా పేరు కి శ్రీనివాసరావు, వైరా మాది, వైరా వైరా ఖమ్మం రోడ్లో ఉంటాను.
ఎక్కడ ఖమ్మంలో? ఐరానా?
అది ప్రాపర్ వైరా. మా మామది కూడా పక్కనే.
ఓకే ఓకే
అందరం కలిసి సరదాగా వచ్చాము బండి వెళ్దామని.
ఓకే
మొన్న గారు మాకు మంచి కారు ఇప్పించారు. జైనుగుంది కారు, జైనుగుంది కారు.
ఓకే. మీరు ఎన్ని కార్లు చూసారు దీనికంటే ముందు?
దీనికంటే ముందు మేము చాలా కార్లు చూసాం. టూ డేస్ మొత్తం దానికి కేటాయించాము.
ఓకే.
సరే, మాకు ఎక్కడ సాటిస్ఫాక్షన్ లేదు. ఈ మున్నగారి ఆధ్వర్యంలో ఈ కారు మంచిగా దొరికింది మాకు. మంచిగా దగ్గరుండి ఆయన లైట్లు లేపించి దగ్గరుండి మాకు అన్ని మంచి సైడ్ చూసుకొని ఈరోజు మమ్మల్ని ఆ డీల్ కూడా కొట్టించి బంకులో ఒక చిన్న వీడియో చేద్దామని చెప్పారు. సార్ సంతోషం అనిపించింది నాకు. మంచిగా దొరికింది. మేము ఫుల్ సాటిస్ఫై అండి మేమైతే. Okay, thank you.
Already already sir వాళ్ళు మార్నింగ్ వీడియోలో కనపడలేదు, అందరికీ తెలిసే ఉండొచ్చు. ఢిల్లీ వచ్చి ఎలా ఇబ్బంది పడ్డారు అనేది, ఇక్కడ ఎలా ఖర్చులు ఉన్నాయి అనేది సార్ వాళ్ళకి తెలిసిందనమాట. సార్ దాదాపుగా ఫ్లైట్ టికెట్లు అయితే చెప్దామంటారా వద్దా?
ఒక ఫ్లైట్ టికెట్లు అయితే ఖర్చులు అయితే ఒక డెబ్బై వేలు అరవై వేలు అయి ఉంటాయి ఈ మూడు రోజుల్లో.
ఒక యాభై వేలు దాకా అయితే అవును.
ఒక అరవై డెబ్బై వేలు అదే క్యాబ్లు ఎక్కువ పెట్టాం.
బళ్ళు చూడటం కోసం తిరగడం కోసం
ఫస్ట్ నా దగ్గరికి వచ్చారు, నేను కొన్ని కార్లు చూపించాను. తర్వాత వాళ్ళు కూడా సార్ వాళ్ళు కూడా ఒకసారి మనం అంటూ మనం స్వతహాగా చూద్దామని కొన్ని ఏరియాలు తిరిగారు. వాళ్ళకి ఇంకా కార్లు దొరకలేదు. మళ్ళీ మూడో రోజు నా దగ్గరకు వచ్చి అయితే ఈ కార్ని అయితే తీసుకోవడం జరిగింది. సార్ వాళ్ళకి ఖర్చులు ఎక్కువయ్యాయి. నేను ఒకటే మాట చెప్తున్నా అండి, మీరు రాకండి దయచేసి. మీరు మనం ఇద్దరు అన్నయ్య అని నేను అనకపోయినా కూడా నా రక్తం పంచుకున్న వాళ్ళకి ఎట్లా ఇస్తానో బండి దాదాపుగా అదే విధంగా ఇస్తాను. మీరు వచ్చి యాభై వేలు అరవై వేలు ఖర్చు పెట్టుకోవడం మాత్రం వద్దండి. అన్నయ్య మీరు నేను ఇప్పించిన కార్లు సారోళ్ళు చూసారు దాదాపుగా నేను ఇప్పించిన కార్లు ఇక్కడ ఎలా ఉన్నాయి మీరు?
మీరు డబ్బులు మీరు ఇప్పించిన కార్లు ఇప్పుడు ఈరోజు చూసాం, మూడు కార్లు ఇప్పించారు వేరే వాళ్ళకి. వాళ్ళతో కూడా మేము మాట్లాడాము, వాళ్ళు ఫుల్ సాటిస్ఫై అయ్యారు. అట్లా మేము కూడా సాటిస్ఫై అయ్యాం. అంటే మేము ఎందుకు తిరిగామంటే డెబ్బై అరవై ఖర్చు పెట్టుకొని మాకు ఎక్స్పీరియన్స్ రావాలి. యూట్యూబ్లో అందరూ వేరే ఫాల్తుగా అందరూ అంటే సారీ అనుకోవద్దు, వీడియోలు తప్పు మాట్లాడాను, కొంచెం రాంగ్ రాంగ్గా వీళ్ళందరూ పెట్టేసి కొంతమంది యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు
అంటే కొన్న కొన్ని యూట్యూబ్ ఛానల్ నేను చెప్తా సార్ ఏమంటానంటే కొన్ని హిందీ యూట్యూబ్ ఛానల్స్ చూసి మోసపోయి వస్తున్నాం అన్నట్టుగా అంటారు.
వచ్చిన అట్లా అంటే వచ్చాము.
అంటే మన వాళ్ళని ఏమనట్లేదు అదనమాట.
మనం మన తెలుగు రాష్ట్రాల గురించి కాదు.
పాపం వాళ్ళు కొద్దిగా తక్కువ పెడతాం, వాళ్ళు వచ్చి ఇక్కడికి వచ్చిన తర్వాత బండ్లు చూస్తే యూట్యూబ్ ఛానల్లో పెట్టిన హిందీ వాళ్ళ బండ్లు చూసి ఎక్కువ వచ్చి చూసి చాలా ఇబ్బంది పడతాం అయితే జరిగింది. మళ్ళీ నా దగ్గరికే వచ్చి కార్ను అయితే కొనుక్కోవటం అయితే జరిగిందండి.
అదే
మీరైతే వస్తా అంటే రాండి, కానీ ఖర్చులు చాలా ఉన్నాయి. మీరు రాకపోయినా కూడా నేను నా బండి అన్నట్టుగానే మీకు బండ్లు అయితే పంపిస్తాం. మీకు అయితే టెన్షన్
ఇక లాస్ట్ నేను చెప్పేది ఏంటంటే మీరు రావటం కన్నా మున్నా గారితో టైఅప్ అయ్యి వాళ్ళతో మంచి వీడియో కాల్ మాట్లాడుకొని మీకు నచ్చిన బండి ఆయన వీడియో పెడతాడు చూడండి, మీకు కంఫర్టబుల్ ప్రైజ్ పెడతాడు ఆయన. ఆయన కమిషన్ మాత్రం పక్కాగా ఆయనకి ఇవ్వాలి. ఎందుకంటే బాగా కష్టపడుతున్నాడు వాస్తవంగా. ఈ పొల్యూషన్ మేము మూడు రోజులు మేము గుళ్ళు అయిపోయినామండి వాస్తవంగా. డబ్బులు పోవడం అనేది పక్కన పెట్టండి, డబ్బులు ఒక సెకండరీ, ఆరోగ్యపరంగా కానీ ఫుడ్ పరంగా కానీ షెల్టర్ పరంగా కానీ అంతా అసలు ఇక్కడ ఎంత ఉందంటే ఇప్పుడు క్లైమేట్ చల్లగానే ఉంది కానీ నైట్ తొమ్మిదిన్నర అవుతుంది, పది పది అవుతుంది ఆఫ్టర్నూన్.
యారా ఆఫ్టర్నూన్ ఎట్లుంది అది చెప్పండి. ఇప్పుడు చల్లగా ఉంది.
అసలు ఇంత ఈ టైంలో కూడా మాకు చెమటలు కారిపోతున్నాయి ఇక్కడ. మనం ఉండలేమండి. దయచేసి రిక్వెస్ట్ చేయండి, ఈ ఫేక్ యూట్యూబ్ ఛానల్స్తో హిందీ వాళ్ళతో వాళ్ళని ఇందాక అన్నాను మాట, వాళ్ళ ఫేక్ న్యూస్లు ఫేస్బుక్లో యూట్యూబ్లో చూసి వాళ్ళ మాటలు నమ్మి వాళ్ళ కింద నెంబర్లు కూడా ఇస్తున్నారు, ఫేక్ నెంబర్లు అవి. ఇక్కడికి వస్తే వేరే రావద్దని, దయచేసి రావద్దు ప్లీజ్, నా రిక్వెస్ట్ అంతే. వాళ్ళ మంచి బండి దొరికిందంటే ఇబ్బంది లేదు, డబ్బులు పోయినా కానీ మంచి బండి దొరికింది. ఇప్పుడు మేము బయలుదేరుతున్నాం, రేపు సాటర్డే కానీ మేము రీచ్ అవుతాం ఖమ్మం. Thank you very much.
LED కారుకు వచ్చేసి ఓకే సార్. సార్ మీరు ఏమన్నా వద్దు కదా, ఎల్ఈడి లైట్స్ వేయించాను కారుకు వచ్చేసి. సార్ కావాలంటే ఇక జనరల్ చెకప్లు అవన్నీ చేయించాను. ఒకసారి కారు సింపుల్గా చూపిస్తాను చూడొచ్చండి. సింపుల్గానే చూపిస్తాను చూడొచ్చు. టైర్స్ కూడా దాదాపుగా ఒక సెవెంటీ పర్సెంటేజ్ అట్లున్నాయి చూడొచ్చు. ఫుట్ రెస్ట్ చేయించాను కావాలంటే. కారు చూడొచ్చండి. రెండు వేల పద్దెనిమిది కారు ఐదు లక్షల యాభై వేలకి ఇప్పించాను. సీట్ కవర్లు దాదాపుగా వందకు తొంభై నుంచి వంద శాతం ఉన్నాయి. అరవై ఈ అరవై మూడు వేల కిలోమీటర్లు తిరిగిందండి. జెన్యూన్ రీడింగ్ అండి. కారు చాలా అంటే చాలా నీట్గా ఉంది. వైట్ కలర్ కార్ అండి. కొత్త కారు ఎలా ఉంటుందో దాదాపుగా అలా అయితే ఉందండి చూడొచ్చు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఇది ఈనాటి వీడియో. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బై. జై హింద్.